ఈ మధ్య కాలంలో డైవర్స్ కంటే కూడాను అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అని చెప్పి చాలా మంది కూడా ఎక్కువ అప్లై చేస్తూ ఉన్నారట. అసలు అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే ఏంటి? డైవర్స్ కంటే కూడా ఎక్కువగా దీన్ని ఎందుకు అందరూ అడుగుతూ ఉన్నారు? దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అయితే దీని గురించి మనతో చెప్పడానికి మనతో ఉన్నారు Advocate Nageshwar Rao Pujari గారు. సో వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. యాక్చువల్లీ ఇప్పుడు డివోర్స్ అన్నది మనం చూస్తూ ఉన్నాం, రెగ్యులర్గా వింటూ ఉంటాం. కొత్తగా అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ ఏంటి సార్ అసలు?
అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే ఏంటంటే మీరు మ్యారేజ్ని రద్దు చేయమని అడగటం.
హ్మ్. అట్లా కూడా పాసిబుల్ అవుతుంది అసలు?
అవును, మ్యారేజ్ని రద్దు చేయమని అడగటం.
హ్మ్. అసలు వినడానికే చాలా వింతగా ఉంది.
మ్యారేజ్ని రద్దు చేయమని అది చాలామందికి తెలియదు, ఈ మధ్యకాలంలో కొద్దిగా పాపులర్ అవుతుంది. కానీ ఈ మ్యారేజ్ని రద్దు చేయమంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈమె నా భార్య కాదు, లేకపోతే ఈయన నా భర్త కాదు, ఈ మ్యారేజ్ని రద్దు చేయమన్నట అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటాం దాన్ని.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఓకే. హుహుహు.
అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటాం దాన్ని.
ఓకే. చాలా మంది కూడాను పెళ్ళై కూడా పెళ్లి అవ్వలేదని చెప్పి అబద్ధాలు ఆడుతూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళ కోసం అనుకుంటా. ఆ!
పెళ్లి కోసం అబద్ధాలు ఆడేళ్ళ కోసం ఇది.
<laughs> అవునా? ఓకే.
ఎందుకంటే అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఏంటంటే అబద్ధాల మీద పెళ్లి చేసుకున్నప్పుడు, నిజాలు దాచి పెళ్లి చేసుకున్నప్పుడు, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, మనకేమైనా డిసీజెస్ ఉంటే దాచి పెళ్లి చేసుకోవడం, శారీరకంగా ఏమైనా లోపాలు ఉంటే మనం పెళ్లి చేసుకున్నప్పుడు, బెదిరించి పెళ్లి చేసినప్పుడు, భయపెట్టి పెళ్లి చేసినప్పుడు, ప్రలోభపెట్టి పెళ్లి చేసినప్పుడు, ఇట్లా ఈ అన్ని ఫార్మాట్లలో మ్యారేజ్ కనుక జరిగితే, మ్యారేజ్ అయిపోయిన తర్వాత తెలిస్తే మనం పోయి మనం ఈ మ్యారేజ్ని రద్దు చేయండి, ఈ అబద్ధాలతో జరిగిన మ్యారేజీ, లేకపోతే మోసం చేసి పెళ్లి చేసిన మ్యారేజీ, లేకపోతే నన్ను ప్రలోభపెట్టి పెళ్ళి చేసుకున్న మ్యారేజీ, లేకపోతే నన్ను బెదిరించి చేసుకున్న మ్యారేజీ, లేకపోతే ఈ రోగాలు దాచిపెట్టి చేసిన మ్యారేజ్ అని చెప్పేసి చేసుకుంటారు.
ఆ! హుహు. ఓకే. హుహు. ఓకే. హుహు. ఓకే. హుహు. హుహుహు. హుహు. ఓకే. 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 హుహుహు. ఓకే. అలా ఇండివిడ్యువల్‌గా ఎళ్లి అప్లై చేసుకోవచ్చా? మ్యూచువల్‌గా కూడా?
మ్యూచువల్గా ఉండదు ఇది. ఆపోజిట్ పార్టీకి ఎగనిస్ట్గా అప్లై చేసుకున్నదాన్ని అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటాం మనం.
మ్యూచువల్‌గా ఉండదు. ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే డైవర్స్ అంటే ఏంది అంటే ఏంటంటే నువ్వు పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తావు.
అవును. హుహుహు.
ఓహో, మా ఇద్దరికి పెళ్లి జరిగింది, మీ ఇద్దరం భార్యాభర్తలమే, కానీ మా ఇద్దరు పడతాం లేదు కాబట్టి మాకు డైవర్స్ ఇవ్వండి, నాకు డైవర్స్ ఇవ్వండి అనేది డైవర్స్.
హుహు. సో, we want to విడిపోవాలనుకుంటున్నాం. హుహు. అవును. అవును.
వీళ్ళు అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నారు, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు కాబట్టి అసలు ఏమన్నా భార్య కాదు, ఈ మ్యారేజ్ని రద్దు చేయమనంటే annulment of marriage.
Okay.
Okay, ఎందుకంటే మనకు మీరు ఇంతకుముందు అన్నట్టు డైవర్స్ కంటే ఎక్కువ అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ ఎందుకు పడుతున్నది?
ఆ! హుహు.
నిజమేది, డైవర్స్ కంటే ఎక్కువ మీకు అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ పిటిషన్స్ ఎక్కువ పడుతున్నాయి.
అదే ఎందుకు పడుతుందసలు? హ్మ్. అసలు డైవర్స్‌లు కూడా ఎక్కువ వస్తున్నాయని చెప్పి మనం వింటూ ఉన్నాం.
అవును, దాంట్లో ఇంకా ఈ ఇది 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 ఎక్కువ పడుతున్నాయి.
కొత్తగా వచ్చిందంటే ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయమే.
ఎందుకు అంటే ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న మ్యారేజ్లు ఏవైనా సరే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోకుండా మ్యారేజ్ చేసేసుకో, అబద్ధాలు చెప్పి ఆస్తులు ఎక్కువ ఉన్నాయనో, జీతం ఎక్కువ వస్తుందనో, లేకపోతే రోగాలు దాచిపెట్టి ఇట్లాంటివి చేసి మీరు మ్యారేజ్ చేసేసుకుంటారు.
హ్మ్. హుహుహు. హుహు. ఓకే. హుహు. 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 అవునా? ఏదైనా ఒక కేస్ ఎగ్జాంపుల్ చెప్తారా సార్ మీరు చూసిన వాటిలో?
ఏది ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు అనుకుందాం సపోజ్.
హుహుహు.
ఆ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉందని కానీ, లేకపోతే నేను పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాను కానీ, లేకపోతే ఎన్ఆర్ఐని నేను ఇప్పుడే అమెరికా నుంచి వచ్చినా నాకు అక్కడ పెద్ద జాబ్ ఉందని చెప్పడం, జనరల్ వీసాలు కూడా.
హుహు. హ్మ్. అంటే ఈ కాలం కూడా నమ్ముతున్నారు సార్ ఇట్లాగా?
ఎందుకు ఎందుకు నమ్మరు?
<chuckles> ఓకే.
ఎందుకు నమ్మరు? పెళ్ళిళ్ళు అన్నీ నమ్మకాల మీద జరుగుతాయి, ఎందుకు నమ్మరు?
ఓకే.
ఇప్పుడు మేము అదే విషయం అడుగుతాం.
హ్మ్.
మీకు రీసెంట్గా ఒక విషయం చెప్తా.
హ్మ్. చెప్పండి.
ఒక అమ్మాయి నాకు గ్రీన్ కార్డు ఉంది అని చెప్పేసి యూఎస్లో ఉన్న ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది.
హ్మ్.
అమ్మాయి ఇండియాలో ఉంది.
ఓకే.
పెళ్లి చూపులు ఆన్లైన్లో జరిగినాయి.
హ్మ్.
అదే వాళ్ళు మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో కలుసుకున్నారు.
హుహుహు.
ఆ అమ్మాయికి కాల్ చేసిన గ్రీన్ కార్డు ఉంది, నేను ఇప్పుడు వెకేషన్లో ఇండియాలో ఉన్నా, ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటా, తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని చెప్పేసి చెప్పింది.
హ్మ్. హుహుహు.
చెప్పి ఆ అబ్బాయి
అంటే ఏదో ఒక రోజు బయటపడిపోద్దని తెలుసు కదా వాళ్ళకి. మరి ఎందుకని ఇలా చేస్తున్నారు?
అంటే ముందైతే దొరికిపోతారు కదా, తర్వాత కవర్ చేసుకోవచ్చు అనుకుంటారు అంతా.
హుహుహు.
ముందైతే పెళ్ళి కానీ పెళ్ళైన తర్వాత ఏదో ఒకటి చెప్పచ్చులే అనుకుంటారు వీళ్ళంతా.
ఓకే.
సో ఏమైంది, ఆ అమ్మాయి ఓకే అని చెప్పేసి పెళ్ళి పెళ్ళి ఆయన అబ్బాయి ఇండియా నుంచి వచ్చి పెళ్లి చేసుకున్నాడు.
హుహుహు.
పెళ్లి చేసుకున్న తర్వాత అసలు ఆ అమ్మాయికి అసలు వీసానే లేదు. అమెరికా వీసా ఇస్తే రెండుసార్లు రిజెక్షన్ అయ్యింది.
అయ్యయ్యో!
సో ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆ పెళ్ళి అబద్ధం చెప్పి చేసుకున్నట్టే కదా, మోసం చేసినట్టే కదా.
హుహుహు. అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ.
మరి అట్లాంటి అమ్మాయితోనే అబ్బాయి ఎట్లా కాలం గడుపుతాడు? ఒక అబ్బాయిని అమ్మాయి వాళ్ళు పెళ్లి చూపులోకి వెళ్ళారు.
ఓకే.
పెళ్లి చూపులోకి వెళ్ళినప్పుడు ఒక విల్లా అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కి వెళ్ళారు. విల్లాల వీళ్ళు పెళ్లి చూపులు కలుసు చూసుకున్నారు.
హుహు.
చూసుకున్న తర్వాత ఈ విల్లా ఎవరిదంటే అబ్బాయి వాళ్ళు మాదే అని చెప్పిండ్రు. అంతా అయిపోయింది.
హ్మ్. హుహు.
తీరా చూసిందో అబ్బాయిలో మస్తు విల్లా ఉన్నది, అన్న వస్తుందని చెప్పి పెళ్ళి చేసిండు.
Like a movie. ఆ!
తీరా చూస్తే కొన్ని రోజులకు పెళ్ళైన ఒక వన్ వీక్ అర్థమైంది తెలుసు, అసలు నాకు ఆస్తి లేదని అర్థమైంది.
అయ్యో! ఆ!
ఆ విల్లా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది, వన్ వీక్ ఊరెళ్తుంటూ ఉంటా అంటే తీసుకున్నాడు అర్థమైంది.
హుహుహుహు. అరెరే!
సో అట్లాంటప్పుడు ఆ అమ్మాయి ఏం వేసుకోవాలి పిటిషన్? పెళ్ళి అనేది నాకు అబద్ధాలతో జరిగినప్పుడు ఆ అమ్మాయి ఏ పిటిషన్ వేసుకోవాలి?
Annulment of marriage. హుహు.
అనల్మెంట్ మ్యారేజ్ చేసుకుంటుంది కదా.
అవునవును.
అట్నే చాలామందికి ఇంపార్టెన్సీ ఉంటుంది, చాలామందికి ఇంపార్టెన్సీ ఉంటుంది.
హుహుహు. హుహుహు.
ఇంపార్టెన్స్ దాచిపెట్టి పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
తర్వాత పెళ్ళైన తర్వాత వాడు ఏం పర్ఫార్మెన్స్ ఇవ్వడు.
హుహుహు.
చాలామంది అమ్మాయిలకి లైంగికంగా ఆసక్తి ఉండదు.
హ్మ్. ఓకే. హుహు.
They never interested to participate. మరి అట్లాంటప్పుడు ఏం చేస్తారు?
హుహు.
అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్కే వస్తుంది.
ఓకే.
చాలామందికి ఏమన్నా వాళ్ళకి డిసీజెస్ ఉంటే దాచిపెట్టి దొంగతనంగా టాబ్లెట్లు వేసుకుంటుంటారు.
హుహుహు.
కొంతమందికి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్పకుండా పెళ్లి చేసేస్తారు.
ఓహ్! ఓకే.
Okay, అట్లా మళ్ళీ కొంతమందికి ఏంటంటే ఇప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు మ్యారేజ్ అయి ఉంటుంది, ఎవరో తెలియదు కదా అని వీళ్ళు తల్లిదండ్రులు ఏదో డైవర్స్ ఇచ్చేస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళకు ఇచ్చి మ్యారేజ్ చేస్తారు.
Got it. హ్మ్. హ్మ్. హుహుహు.
పెళ్ళైన తర్వాత తెలుస్తుంది కాలేజీలో ఉన్నప్పుడు మ్యారేజ్ అయిందని చెప్పి. సో అట్లా మోసం చేసి ఇన్ని ఇంట్లో చాలా ఉన్నాయి అట్లా చెప్తాల్సుకుంటే, ఒకటని రెండని కాదు అట్లా.
హుహుహు. అవునవును. అర్థమైంది.
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న మ్యారేజీలలో మనకు సరైన ఇన్ఫర్మేషన్ లేదు. ఇంతకుముందు పూర్వకాలంలో ఏంటంటే ఒక పర్టికులర్ ఊరికి పోతుండే, ఓ గ్రామానికి పోతుండే, ఆ గ్రామంలో ఒక కుటుంబం గురించి మనకి ఇన్ఫర్మేషన్ అడిగితే దొరుకుతుండే.
హుహుహు. హుహు. అవును.
ఈ అబ్బాయి ఎలాంటి వాడు, అమ్మాయి ఎలాంటిది, కుటుంబం ఎలాంటిది, వీళ్ళ బిహేవియర్ ఎట్లుంది, ఏమన్నా దొరుకుతుండే మనకు.
అవును. హుహు. హుహుహు.
ఇప్పుడు మనిషి పుట్టేది ఒక దగ్గర, స్కూలింగ్ ఒక దగ్గర, ఇంటర్మీడియట్ ఒక దగ్గర, డిగ్రీ ఒక దగ్గర, జాబ్ ఒక దగ్గర.
హ్మ్. పెరిగేదా? అవును.
మైగ్రేషన్ పెరిగిపోయింది కదా.
అవును. అవును.
సో వీళ్ళు వీళ్ళు ఎప్పుడైనా కూడా ఇట్లాంటి మ్యారేజ్లు ఏంటంటే పెళ్ళైన తర్వాత ఏదో రకంగా పెళ్ళి అయితే ఏడికి పోతారు, చచ్చుకుంటుంటారు కదా.
హుహు.
ఓకే, పెళ్ళైన తర్వాత మనం వాళ్ళని ఒప్పించచ్చులే, ఏం కాదులే, ఇట్లాంటి ఉద్దేశంతో వీళ్ళు పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. హుహుహు. ఓకే.
కొందరు మోసం చేయడానికే పెళ్లి చేసుకుంటారు, కొందరు ఒప్పిద్దామనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుంటారు, ఇవన్నీ చేసుకుంటారు.
హుహుహు. ఓకే. ఓకే.
ఏదేమైనా కూడా మీరు అబద్ధాలతోనో మోసాలతోనో నిజాలు దాచిపెట్టో ఉన్న రోగాల గురించి చెప్పుకోకుండానో మీరు కనుక పెళ్ళిళ్ళు చేసుకుంటే అవి లాస్ట్కి మళ్ళీ ప్రాబ్లం అయిపోయి మళ్ళీ కోర్టు చుట్టూరే తిరగాలి.
హ్మ్. హుహుహు. హుహు. ఎల్ అవును.
పెళ్ళి అంటే ఒక నమ్మకం, ఒక జీవితాంతం ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండే జీవిత విధానం. దాంట్లో మనం ఎంత జెన్యునిటీగా ఉంటే, ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంటే ఆ బంధం అంత స్ట్రాంగ్ ఉంటుంది.
హుహు. హుహుహు.
ఇప్పుడు నువ్వు అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్న తర్వాత తెలిస్తే ఎంత ప్రాబ్లమేటిక్ ఉంటుంది
ఆబ్వియస్‌లీ కోర్ట్ చుట్టూ తిరగాల్సిందే.
అది.
హ్మ్.
కాబట్టి ఈ మధ్యకాలంలో జరుగుతున్న పెళ్ళిళ్ళల్లో ఏంటంటే మనకు ఈ డైవర్స్ కేసెస్ కంటే ఇవే ఎక్కువ
హ్మ్. హుహుహు. ఓకే. <chuckles> Superb sir.
ఫైల్ అవుతున్నాయి. రావటం కూడా అందరు కూడా అందరు రావటం కూడా ఇదే, సార్ ఇట్లా మో మా పెళ్ళిలో మోసం జరిగింది సార్ అనో, లేకపోతే సైకలాజికల్ ప్రాబ్లం ఉందనో, లేకపోతే ఫిజికల్ ప్రాబ్లం ఉందనో, ఇట్లా, లేకపోతే భయపెట్టి పెళ్లి చేసుకున్నాం, ప్రలోభ పెట్టి పెళ్లి చేసుకున్నాం, ఇట్లాంటి
ఆ! హుహు. హుహుహు. హుహుహు. అంటే ఇన్ the ఫ్యూచర్‌లో మేబీ డివోర్స్ పక్కకు పెట్టేసి అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్‌కి అప్లై చేస్తారేమో అందరిక.
ఇక జెన్యునిటీ ఎక్కువ మీకు ఎక్కువ ఇవి అవుతున్నాయి.
హ్మ్.
ఏదో ఒకటి మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, చూద్దాంలే అనుకుంటాం, దాంతో చాలా వరకు అవే కేసులు అవుతాయి.
ఓకే. ఓకే. హుహు. Superb sir. Good clarification.